ఎన్నికల్లో రైతులకు ఇచ్చిన హామీలను రేవంత్ సర్కార్ విస్మరించింది అన్నారు bjp నేతలు ఈటెల రాజేందర్, మహేశ్వర్ రెడ్డి. ప్రభుత్వ మెడలు వంచేందుకు ఈ రోజు ధర్నా చౌక్లో 24 గంటల రైతు దీక్ష చేస్తున్నామని వెల్లడించారు. రైతు హామీల సాధన దీక్షను విజయవంతం చేయడానికి ప్రతి రైతు కదలి రావాలని పిలుపునిచ్చారు.
దగ్గర భారతీయ జనతా పార్టీ తరఫు నుండి శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు, శాసన మండలి సభ్యులు, రాజ్యసభ సభ్యులు అందరూ రైతు దీక్షలో పాల్గొనబోతున్నాం. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి తప్పుడు హామీలు నెరవేర్చకుండా కాలయాపన చేస్తూ రైతాంగాన్ని మోసం చేసినటువంటి ప్రభుత్వం మెడలు వంచి ఇచ్చిన హామీలు నెరవేర్చే విధంగా పెద్ద ఎత్తున ధర్నా చౌక్లో వేలాది మంది రైతన్నల సమక్షంలో దీక్ష చేయబోతా ఉన్నాం.
ఇవాళ ప్రజాందోళన తప్ప, మనం ఐక్యమై ఆందోళన చేస్తే తప్ప, ఈ సర్కారు మెడలు వంచితే తప్ప మనకు రుణమాఫీ కాదు. కాబట్టి తెలంగాణ వ్యాప్తంగా ఎంతమందికైతే రుణమాఫీ రాక ఇవాళ బెంగటిల్తున్నారో, ఇవాళ అప్పుల పాలై ఆగమవుతున్నారో వాళ్ళందరినీ కూడా రేపు ఇందిరా పార్క్ ధర్నాలో పాల్గొనవలసిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.